నెల్లూరు జిల్లా సంగం వద్ద పెన్నా నదిలో ఇరుక్కున్న మూడు బోట్లను ఎట్టకేలకు బయటకు తొలగించారు. ఇసుక రీచ్ నుండి ఇసుకను తరలించే మూడు బోట్లు వరద ప్రవాహంలో పెన్నా నదిలోకి కొట్టుకుని వచ్చాయి. బోట్లు బ్యారేజీ వైపు వెళ్లకుండా మధ్యలోనే ఓ చోట ఇరుక్కుని ఆగిపోయాయి. దీంతో బ్యారేజీకి పెను ప్రమాదం తప్పింది. రెండు రోజుల నుండి అధికారులు బోట్లను బయటకు తీసేందుకు సన్నాహాలు చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో అతి కష్టంపై ఎట్టకేలకు మూడు బోట్లను ఒడ్డుకు చేర్చారు. ఆత్మకూరు ఆర్డీఓ పావని, డీఎస్పీ వేణుగోపాల్ పర్యవేక్షణలో బోట్లను వెలికితీశారు.
అవడానికి సహాయం చేసిన ఎన్డీఆర్ఎఫ్ టీంకి, ఎస్డీఆర్ఎఫ్ టీంకి, లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి, అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే సోమశిల చైర్మన్ అండ్ లోకల్ లీడర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు, అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి సార్, కొంచెం గట్టిగా సార్.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు ఆధ్వర్యంలో ఈ బోటు ఈ పెన్నా బ్యారేజ్ దగ్గరలో అంటే యాభై వందల మీటర్లు స్టక్ అయ్యడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి జిల్లా యంత్రాంగము, కలెక్టర్ గారు, ఎంఈఓ గారు, అదే ఎన్డీ ఎన్డీఎఫ్ వారు, ఎస్డిఎఫ్ వారు, అదేవిధంగా మన సోమశిల చైర్మన్ గారు మొత్తం అంతా కలిసి నిన్న మధ్యాహ్నం నుంచి ఆపరేషన్ చేపట్టి ఈరోజు ఆ యొక్క బోటుని సురక్షిత ప్రాంతానికి తరలించడమైంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటన జరగకుండా సైక్లోన్ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా సూచించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను.
సార్, అసలు ఏం జరిగింది? తరలించి జరిగారు. నిన్న కలెక్టర్ గారు చూసి, ఎస్పీ గారు చూసిన తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేసాము. మొత్తం మీద తీసాము. నిన్నటి నుంచి సార్ ఏం జరిగింది సార్?
నిన్నటి నుంచి కూడా ఈ యొక్క బోట్ స్టక్ అయిన తర్వాత దాన్ని అంత కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు అందరూ కూడా, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. దాన్ని ఎలా తరలించాలనే ఉద్దేశంతో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసి దాన్ని తరలించడానికి ఒక మన పోర్టు నుంచి కూడా రెండు రెండు బోట్లు తేవడం జరిగింది. అదేవిధంగా లోకల్గా ఇక్కడ ఉన్నటువంటి బోటు సహాయంతో, ఫిషర్మెన్, ఎన్డీఎఫ్, ఎస్డిఎఫ్ వాళ్ళ సహాయంతో దాన్ని రోపులేసి ఒక కదలకుండా దాన్ని కట్టేసి ఒక ప్రాంతంలో, తర్వాత ఆ బోట్ల సహాయంతో వాటి పైకి దాన్ని తరలించడం జరిగింది. ఒక సురక్షిత ప్రాంతానికి పంపడం జరిగింది.
ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది. అక్కడ స్ట్రక్ అయినటువంటి ఆ పెద్ద బో ముప్పై టన్నుల బరువు ఉండేటువంటి బోటుని ఇక్కడ ఉండేటువంటి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి మత్స్యకారులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఈతగాళ్ళు, వీళ్ళందరి సహాయంతో దాన్ని రోపులు కట్టి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ వేరే బోట్ల ద్వారా దాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇప్పుడే దాన్ని మీరు చూస్తున్నారు, సురక్షిత ప్రాంతానికి తరలించారు. అదేవిధంగా ఈ నిషిద్ధ ఈ ప్రాంతంలో ముందు ముందు కూడా ఇంకెప్పుడు కూడా బోట్లు ఇక్కడ నిలపరాదని చెప్పి అధికార యంత్రాంగం వాళ్ళని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ఉండేటువంటి ఈ మీరు చూసినట్లయితే సేఫ్ సైడ్లో దాన్ని బోట్లు పెట్టేసి ఈ చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వ యంత్రాంగానికి, అదేవిధంగా ఇక్కడ దానికి సహకరించినటువంటి లోకల్గా ఉండేటువంటి అందరికి కూడా మన ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగేదంటే ఏం జరుగుతుంది ఏంటి అని ఏ గంటకు ఆ గంటకి గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు గంట గంటకి మానిటర్ చేస్తూ ఇక్కడ ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి గంట గంటకి ఆయన తెలుసుకుంటూ మమ్మల్ని మాకు దిశానిర్దేశం చేస్తూ తొందరగా వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కారం చేసేందుకు ఆయన చూపినటువంటి చొరవ చొరవకి మేము ఆయన చొరవ ఆయన చొరవతోనే ఈ విధంగా ఎంబటే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.